మీకు ఒక స్పెషల్ చూపిస్తున్నా ఇప్పుడు నీకు. ఇదైతే అమోఘానికే అమోఘం, అసలు మామూలుగా కాదు. ఇదేంటి చట్నీ రుద్దుకునే రాయి కదా, ఎంత గట్టిగా ఉంటుంది. దీన్ని వేసి కింద పెట్టి కొట్టినా కూడా పగలట్లా, అంత స్ట్రాంగ్గా చేశాను నేను చలివిడి. అసలు ఈ ఇంత స్ట్రాంగ్ చలివిడి ఎవరూ చేయలేదు. ఎవడన్నా మా ఇంటికి దొంగలు వస్తే దీన్ని పెట్టేస్తే దెబ్బకైపోతారు, అంత స్ట్రాంగ్ చలివిడి ఇది. ఎవరైనా సరే పుచ్చ పగిలిపోద్ది దీన్ని పెట్టేస్తే, రాయి కన్నా స్ట్రాంగ్. అంత అమోఘంగా చేశాను నేను. వరిపిండి తీసుకెళ్ళి పాకంలో ఎత్తే ఇది చేసేటప్పుడు బాగా మెత్తగా అనిపించింది, చల్లారిపోయాక ఏంటో రాయి కన్నా దారుణంగా తయారైంది. రాయన్నా పగిలిద్ది కానీ ఇదైతే పగలట్లేదు, అంత స్ట్రాంగ్ ఉంది అసలు. దీంట్లో జీడిపప్పులు ఏరుకొని తిందామన్నా కూడా ఇది పగలట్లేదు. అసలే పది జీడిపప్పులు వేసాయి వీటిలో, పది జీడిపప్పులు వేస్ట్ అయిపోయినాయి. అసలు ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది, నార్మల్గా కాదు.